नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज विजयनगर के एम्परर और एडमिनिस्ट्रेटिव जीनियस श्री कृष्णा देवराया की पाँच सौ पचपनवीं बर्थ एनिवर्सरी का बड़े ही धूमधाम से मनाया गया। इस मौके पर गौरी गोपाल हॉस्पिटल के सर्किल में वाक़ उन श्री कृष्णा देवराया की मुजस्समे को फूल माला पहनाकर उनकी बर्थ एनिवर्सरी मनाई गई। इस मौके पर मेहमान खुसूसी की हैसियत से साबिक रुकन पार्लिमान टी जी वेंकटेश ने शिरकत की और हुकूमत से अपील की कि हर साल श्री कृष्णा देवराया की बर्थ एनिवर्सरी हुकूमत मनाए, एक ऑफिशियल सेलिब्रेशंस जो है मनाए। इस मौके पर उन्होंने कहा कि श्री कृष्णा देवरायलु बहुत अजीम शख्सियत हैं। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
టీజీ వెంకటేష్ గారిని మాట్లాడ.
జై శ్రీకృష్ణదేవరాయ. కర్నూలు కృష్ణదేవరాయలు టీజీ గారి నాయకత్వం జై.
అఖండ భారతదేశంలో ఎంతోమంది మహానుభావులు జన్మించారు. మహానుభావులకు మహానుభావులుగా మన మహారాజు ఇక్కడ జన్మించటం, కృష్ణదేవరాయలు ఒక చక్రవర్తిగా కొనసాగటం చరిత్రకు తెలిసిన విషయమే. మరి కృష్ణదేవరాయలు అన్ని రంగాల్లో ఈ ప్రాంతాల్లో అభివృద్ధి చెందేదానికి దోహదపడ్డారు. వాళ్ళ మనవలు, కుమారులు కూడా కర్నూలు ప్రాంతంలో అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నారని ఒక చరిత్ర చెప్తుంటుంది. మరి అలాంటి కృష్ణదేవరాయలు ఇక్కడ విగ్రహం పెట్టుకునే దానికి కొన్ని ఇబ్బందులు పడినప్పుడు ఇక్కడ సహకరించి విగ్రహం పెట్టుకునే దానికి ఇక్కడ అవకాశం కల్పించిన నా సమయంలో ఇది నా నా అదృష్టమని భావిస్తున్నాను. ఇటువంటి అదృష్టం నాకు వారి ద్వారా కలగటం, మిత్రుల ద్వారా కలగటం.
బలిజ సంఘము శెట్టి బలిజ, మా పేరు పక్కన మళ్ళీ బలిజ అని పెట్టింటారు వీళ్ళు. శెట్టి బలిజ ఒకటి యాడ్, శెట్టి ప్లస్ బలజ, శెట్టి బలిజ. వీళ్ళకు ఎవరిని విశ్వసిస్తారో, ఎవరిని గౌరవిస్తారో, ఎవరు వారికి మంచివారుగా ఉంటారో జీవితాంతం రుణపడి ఉంటారు. అటువంటి కమ్యూనిటీ ఇది. కృష్ణదేవరాయలు దేవాలయాలు కానీ, కళలను కానీ, సంగీతం కానీ, పండితుల్ని కానీ, మరి అన్ని రంగాల్లో ఆయనకు ఆయనే కాంపిటీషను. తెలుగు పాండిత్యాన్ని అన్ని ప్రాంతాల్లో వెళ్ళేదానికి, విదేశాల్లో కూడా తెలుగు పాండిత్యం పోయేదానికి ఆయన చేసిన కృషి ఎవరూ మరవలేనిది. మరి అటువంటి కృష్ణదేవరాయలు ఆయన చేసిన గొప్పతనం మన చరిత్రలో ఉన్నది. మరి ఆ చరిత్రను గుర్తు పెట్టే విధంగా మరి వారి కమ్యూనిటీకి సంబంధించిన వారికి కూడా అన్ని విధాల అన్ని రకాల ప్రభుత్వం ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయో రిజర్వేషన్స్ అక్కడ కల్పించాలి. ఆ రిజర్వేషన్ అనేది ఒక భారతదేశంలో భారతదేశంలో చాలామంది రిజర్వేషన్లు కోరుతున్నందున డిసిషన్ తీసుకోలేకపోతున్నారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ స్టేట్ గవర్నమెంట్. లేకపోతే ఇవ్వలేము అనేది కాదు. ఇక్కడ చాలామంది బెనిఫిషియర్స్ కోరుతున్నారు, not beneficiaries కూడా కోరుతున్నారు. దాంతో ప్రభుత్వం డిసిషన్ తీసుకోలేకపోతుంది. లేకపోతే కృష్ణదేవరాయలు వీరి సంతతి ఉన్న కమ్యూనిటీకి ఎప్పుడూ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము చాలా గౌరవిస్తుంది. మరి ఇలాంటి సొల్యూషన్ కొద్దిగా టైం పట్టచ్చు. ప్రభుత్వము దీనిలో తప్పకుండా దీనిలో వెనుకబడిన వాళ్ళందరినీ ముందుకు తీసుకోపోవాలి. ఇందులో భాగంగా ఈరోజు మనకు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మోదీ గారు ముగ్గురు త్రిమూర్తులు ఈ రాష్ట్రాన్ని ముందుకు దూసుకోపోయే దాంట్లోనూ అభివృద్ధిలోనూ మరి వారి సామాజిక వర్గాలు ఎక్కడన్నా వెనకబడింటే వారికి సహకరిస్తూ మరి మీకు కూడా ఈరోజు ఒక గౌరవాన్ని దక్కించారు.
పవన్ కళ్యాణ్ గారు మీ వారు ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉంటే వారు అధికారంలో ఉన్నారంటే ఆటోమేటిక్గా మీ కమ్యూనిటీ వాళ్ళకు ఒక విధమైన బలము, గౌరవం ఇస్తుంది తగ్గుతుంది. మీకు ఎవరైనా మీలో బాధితులున్నా మీలో బాధితులున్నా పవన్ కళ్యాణ్ గారు మీకు చెప్పే పని లేదు. వాళ్ళకు బాధ ఎవరు చేస్తున్నారో అల్లరి వాళ్ళకి చెప్పే పని లేదు. ఆటోమేటిక్గా మీకు ఒక పవర్ అనేది వస్తుంది. సో పవర్ స్టారు పవన్ కళ్యాణ్ గారు మీతో ఉన్నందున మీ అదృష్టంగా భావిస్తూ, అప్పుడు కృష్ణదేవరాయలు ఉన్నప్పుడు ఎలా ప్రాంతమంతా అన్ని ప్రాంతాలకు డెవలప్ చేశారో అలాగే పవన్ స్టార్ గారు కూడా మీకు, బాధితులకు, మరి మిగతా వారికి అందరికీ సహకరించే దాంట్లో పోతున్నారు. కాబట్టి ఇది ఒక ఫస్ట్ స్టెప్గా మీరు తీసుకోవచ్చు. ఎంతో కాలంగా మీరు ఎదురు చేస్తున్న నాయకుడు ఇప్పుడు డిప్యూటీ ముఖ్యమంత్రిగా పరిపాలిస్తున్నారు. అది ఒకటే కాకుండా మోదీ గారితోనూ పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు గారితో పవన్ కళ్యాణ్ గారు మిత్రులుగా ఉండటం, మిత్ర సహకారంతో ఇద్దరితో మిత్రులు ఉన్నందుకు డెఫినెట్గా ఆయన పవర్ స్టారు, పవర్ లీడర్ కూడా అయినాడని మీకు తెలియజేస్తున్నాను. అది మీ మనందరికీ లాభం అని తెలియజేస్తున్నాను. సో ఇలాంటివి ఎన్నో చెప్తూ పోతే ఎన్నో ఉంటాయి. మరి మీ అందరికీ తెలియజేసేది ఏమంటే, ఎప్పుడూ మీరు ప్రేమనిచ్చారు, మీ ప్రేమకు ధన్యులం. మీరు అడిగే కూడా చాలా చిన్న కోరికలు ఉంటాయి. ఏ అవకాశం ఉన్నా మొట్టమొదట మొట్టమొదట లైన్లో నిలబడి మీకు సహకరించే దాంట్లో మీ మిత్రుడు, మీ సోదరుడు టీజీ వెంకటేష్ ముందుంటాడు. అలాగే.